ఎవరది?
నేనమ్మమ్మా, విశ్వాన్ని.
ఒరే విశ్వం, నువ్వా? అక్కడే ఆగిపోయావే, లోపలికి రా.
చేతిలో ఆ కర్రేంటమ్మమ్మా, ఏమైంది?
అబ్బే ఏం లేదురా, బాత్రూంలో జారిపడ్డాను, కాలు బెణికింది అంతే.
ఇప్పుడు ఎలా ఉంది?
తగ్గిపోయింది. ఒరే ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి. అమ్మ ఎలా ఉంది?
బానే ఉంది. అవునమ్మమ్మా, ఆ అమ్మాయి ఎవరు?
మోహనాని మన ఇంట్లోనే ఉంటుంది, చాలా మంచి పిల్ల. రా. ఏంట్రా ఇలా చిక్కిపోయావు?
చిక్కడమేంటమ్మమ్మా, పర్ఫెక్ట్ గా ఉన్నాను.
ఇగో ఇసోం బాబు.
ఏం మైసమ్మా, ఎట్లున్నావు?
అగ్గుని నా పేరు నీకు ఇంకా యాదున్నదా?
నీ పేరేంటి? రాజమండ్రి రమామణి, శ్రీకాకుళం నూకాలు, అందరూ గుర్తున్నారు.
అబ్బా
అయినా మిమ్మల్ని ఎవరైనా ఒక్కసారి చూస్తే జీవితంలో మర్చిపోగలరా?
మర్సరు మర్సరు.
బాగున్నారా?
ఓ మస్తుగున్నాం. అమ్మగారు ఎలా ఉన్నారు బాబు?
బాగుంది.
నీ చదువు అయిపోయిందా? మీ ఊళ్ళో చేపలు దొరుకుతాయా?
ఆ అయిపో.
మురళీకృష్ణ, ఏంటయ్యా ఈ మాయ? రోజు కల్లో కనిపించేవాడు ఈ రోజు కళ్ళ ముందు కనిపించాడు. నా కళ్ళ నేనే నమ్మలేకపోయాను. ఏం మాయ చేయబోతున్నావయ్యా నువ్వు? ప్రతిదానికి ఆ నవ్వు ఒకటి. అందగాడే, చూడగానే ఎవరికైనా నచ్చుతాడు. అయ్యయ్యో, నాకు నచ్చాడని కాదు, మాట వరుసకన్నానంతే. ఏంటి అలా చూస్తున్నావు? నమ్మవా? మానే.
అమెరికా వెళ్తున్నావా?
అవును, అమ్మ నీకు చెప్పలేదా?
అదెందుకు చెప్తుందిరా, నువ్వు వస్తావని చెప్పింది గాని కనీసం నువ్వు ఎప్పుడు వస్తావో కూడా చెప్పలేదు. అయినా ఇప్పుడు అమెరికాకెందుకు? ఇక్కడ నీకేం తక్కువ?
పై చదువుల కోసం అమ్మమ్మ, వీసా రాగానే వెళ్ళిపోతాను.
అంత తొందరగా వెళ్ళిపోయేవాడివి ఇక్కడికి రావడం ఎందుకు? అటు నుంచి అటే వెళ్ళిపోవచ్చుగా.
అమ్మమ్మ అలా అలక్కే, అలా అలిగితే నేను చూడలేను. అయినా వీసా రావడం అంత తేలిక కాదు, దానికి చాలా టైం పడుతుంది. సరే ఒరే మనవడా, నాకు నీ మొహం బోరు కొట్టేసింది, వెళ్ళిపో అని నీ అంతటి నువ్వు నన్ను మెడపట్టి గెంటేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, సరేనా?
అలా అన్నావు బాగుంది. అయినా కొడుకులు కూతుళ్ళు బోరు కొడతారేమో గాని మనవాళ్ళు బోరు కొట్టర్రా. అసలు కంటే వడ్డీ ముద్దు కదా.
అమ్మయ్యా, కోపం పోయిందనమాట. My sweet అమ్మమ్మ.
అమ్మమ్మ, ఈ కారు స్టార్ట్ అవుతున్నావుగా, ఇప్పుడు చూడు, వయసులో ఉన్న పడుచు పిల్లలా తయారైంది, దూకడానికి రెడీగా ఉంది.
నువ్వెవరివి? రావు బహదూర్ రంగారావు గారి మనవడివి. మీ తాతగారు కూడా అంతేరా. ఎంత మొండి వస్తువైనా సరే ఆయన చేయి పడగానే బాగుపడిపోయేది.
ఓహో, అయితే ఇందులో నాదే లేదంటావు, ఈ క్రెడిట్ అంతా మీ ఆయనదేనంటావు.
పోరా.
ఇక్కడ
అయ్యో ఏంటండి ఇది? వదలండి.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నన్ను ఎందుకలా దొంగతనంగా చూస్తున్నావు? నిన్నే అడిగేది, మాట్లాడమే.
మీరు ఇంటికి రావటానికి ముందే నా కళ్ళకొచ్చారు.
ఏంటి, నేను నీ కల్లోకి వచ్చానా? నువ్వు నన్ను ఎప్పుడు చూడలేదు, ఈ ఇంట్లో నా ఫోటో కూడా లేదు, నేను నీ కల్లోకి వచ్చానంటే నమ్మాలా?
కృష్ణుడి మీదొట్టు.
కృష్ణుడి మీద ఒట్టా? నా చెవిలో క్యాలీఫ్లవర్స్ ఏమైనా కనపడుతున్నాయా? అబ్బాయి కొంచెం నదురుగా కనిపిస్తే చాలు కళ్ళారు కూడా చూస్తారు. ఏంటి అని అడిగితే ఇలాంటి కట్టుకదేదో చెప్పేస్తారు. మీ ఆడాల బుద్ధి నాకు తెలీదా? అందరూ అందరే. ఏయ్,
ఏంటి, నేను నీ కల్లోకి వచ్చానా? నువ్వు నన్ను ఎప్పుడు చూడలేదు, ఇంట్లో నా ఫోటో కూడా లేదు, నేను నీ కల్లోకి వచ్చానంటే నమ్మాలా? కృష్ణుడి మీదొట్టు. ఏంటి కృష్ణుడి మీదొట్ట? అడగడం ఎందుకు, నవ్వడం ఎందుకు? పెద్ద అందుకని నన్ను గర్వం.
బాగున్నారా పిన్ని? కాలు నొప్పి ఎలా ఉంది?
కాస్త పర్వాలేదమ్మా, ఇంకా కొంచెం నొప్పుంది, తగ్గిపోతుందిలే. కూర్చోమ్మా.
మందులన్నీ జాగ్రత్తగా వాడుతున్నారు అత్తయ్య?
నేను వాడ్డా ఏంటి? ఉందిగా పిల్ల రాక్షసి, వదులుతుందా?
ఎవరినమ్మమ్మా పిల్ల రాక్షసి అంటున్నావు? హాయ్ బాబాయ్. హాయ్ పిన్ని.
నువ్వెప్పుడు వచ్చావురా విషయం?
నిన్న నైట్ వచ్చాను బాబాయ్. కాసేపాగి నేనే వద్దాం అనుకుంటున్నాను, ఇంతలో మీరే వచ్చేసారు. పొద్దుటి నుంచి వీసా ఎంక్వైరీ, యూనివర్సిటీకి ఈమెయిల్ ఇవ్వడంతోనే సరిపోయింది.
దేనికి?
ఎంఐఎస్ చేయడానికి అమెరికా వెళ్తున్నానుగా.
<laughs> కంగ్రాచులేషన్స్ రా, మొత్తానికి మీ అమ్మ సాధించింది.
Thank you బాబాయ్.
అమ్మ ఎలా ఉందిరా?
మామూలుగానే ఉంది పిన్ని, ఒక ఇంచు పొడవు పెరగలేదు, ఒక ఇంచు పొట్టి అవ్వలేదు, అచ్చు మా అమ్మలాగే ఉంది.
మాటలు బాగా నేర్చాడు వీడు.
ఏదో మీ దయ, చిన్నప్పుడు మీరిచ్చిన ట్రైనింగే కదా.
అబ్బా కొట్టేవరా దెబ్బ.
అవునమ్మమ్మా, ఎవరిని పిల్ల రాక్షసి అంటున్నావు?
ఇంకెవరిని, మన మోహన్ని.
ఆ అమ్మాయికి ఏం బానే ఉందిగా?
ఏం లేదురా, మీ అమ్మమ్మకు ముద్దొచ్చినప్పుడల్లా అలా అంటుంది. టైంకి మందులు వేసుకోమంటుంది కదా, అందుకని కోపం.
ఈయన ఇక్కడున్నాడేంటి?
ఉంటే నాకేం భయం?
వచ్చేస్తుంది.
ఏంటే గెటప్ మార్చావు, ఓని వేసావేంటి?
రమామణి వాళ్ళు వేసుకోమన్నారు.
బయటేగానే నీకు పెద్దరికి వచ్చేసిందే.
Thanks. భోజనానికి ముందు వేసుకునే మాత్రలు, మంచినీళ్ళు.
కాసేపు తర్వాత వేసుకుంటానులే.
టైం అయింది. కాసేపేంటి కాసేపు? డాక్టర్ గారు సరిగ్గా పన్నెండున్నర కల్లా మాత్రలు వేసుకుని పన్నెండు ముప్పావు కల్లా భోజనం చేయమన్నారు.
అది కాదే, మనవడొచ్చాడు కదా.
వస్తే మాత్రలు మానేయాలా?
వదలవు కదా బంకజలగా.
అత్తయ్య, మావయ్య, మీ కబుర్లు ఎంత తొందరగా తెమిలిస్తే అంత బెటరు. అమ్మగారు భోజనం చేయాలి.
ఏ వాళ్ళు ఇప్పుడే వచ్చారే.
వాళ్ళు ఎప్పుడు వచ్చారో నాకు అనవసరం. ఒక పావు గంట తర్వాత ఈ గదిలో ఎవరూ ఉండకూడదు.
నేను కూడానా?
ఒకళ్ళకి చెప్తే అందరికీ చెప్పినట్టే.
అమ్మమ్మ, నువ్వు అన్నట్టు నిజంగా ఈ పిల్ల రాక్షసేనే.
అదేం కాదురా, దాని మాట పెలుసు గాని మనసు బంగారం. ప్రాణం పోయినా అబద్ధం చెప్పదు, పరుల సొమ్ము ముట్టుకోదు. అంత మంచి కుటుంబం నుంచి వచ్చింది. అది నన్ను అమ్మగారు అని పిలుస్తుంది గాని నిజంగా అది నన్ను అమ్మలా చూస్తుందిరా. తనే గనక నాకు దొరుకుండకపోతే నేను ఈ పాటికి ఎప్పుడో టప్పా కట్టేసేదాన్ని.
బుజ్జిముండా, ఎంత ముద్దొస్తున్నావే. అయ్యో, నొప్పి చేసిందా? సారీ, మరీ అంత ముద్దొస్తే నేనేం చేయను? అవునే, మీరింత అందంగా ఎలా ఉండగలుగుతారు? ఇంత స్వచ్ఛంగా ఎలా నవ్వగలుగుతారు? మా మనుషుల కంటే మీరే నయం. నవ్వుతూ పూస్తారు, నవ్వుతూ రాలిపోతారు. మా మనుషుల బ్రతుకుల్లో ఏముంది? కష్టాలు, కన్నీళ్లు, దుఃఖాలు, నిట్టూర్పులు, అప్పుడప్పుడు చిన్న చిన్న సుఖాలు, బుల్లి బుల్లి సంతోషాలు, అంతే కదా. అందుకే వచ్చే జన్మలో నేను కూడా మీలా పువ్వై పుట్టి ఒక్క రోజులోనే రాలిపోతాను. ఏ
మోహనా, పువ్వుల్ని, పశువుల్ని, మనుషుల్ని అన్నిటినీ అందరినీ ప్రేమించే గొప్ప మనసునేది. అది అందరికీ సాధ్యం కాదు.
Thanks.
అందుకే నువ్వు నాకు నచ్చావు. కృష్ణుడి మీదొట్టు.
ఒరే శేఖరమా, పేపర్ ఒకటి ఎవరా కింద దుమ్ముంది.
ఏంటి పేపర్ కిందేసి కూర్చోడానికా?
మరి దేనికి?
చదివి ప్రపంచ జ్ఞానం పెంచుకోవడానికి.
ఓ అబ్బో, పేపర్ చదివి ప్రపంచ జ్ఞానం తెలుసుకోక్కర్లేదులేవా, మా దగ్గర చాలా ఉంది ప్రపంచ జ్ఞానం.
ఏముందో నీ దగ్గర? ప్రపంచ జ్ఞానమా? అయితే బిల్గేట్స్ ఎవరో చెప్పు.
బిల్ గేట్స్ అంటే ఎవడన్నా అడుగుతామంటారు సన్నాసి యాదవాని. టోల్ గేట్ దగ్గర బిల్లు కట్టకపోతే గేట్ వేసేసేవాడు బిల్ గేటు.
హెచ్చి, నీకు అదే తెలుసు.
ఏ తప్ప?
తప్ప తప్పున్నారా?
తప్పు అయితే మానేస్తాను.
పోనీ జార్జ్ బుష్ తెలుసా నీకు?
జార్జ్ బుష్ ఎవరో తెలియదే.
Saddam Hussein, L K Advani, Abdul Kalam, Murali Manohar Joshi, Manekshaw.
తెలీదు. ఇది ఎక్కడైనట్టుంది, జానక్ష భ్రాంతి.
ఈ బతుకు తగలయ్యా. ఇరవై నాలుగు గంటలు తాగి తొంగోడం కదరా, ప్రపంచం నలుమూల ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. అందుకే పేపర్ చదవాలి.
పోన్లేండి బాబు, మీకు మహాప్రపంచ జ్ఞానం ఉంది, మాకేం తెలియదు, అజ్ఞానం అపారం. మీరు ఇన్ని ప్రశ్నలు అడిగారు కదండి, నేను మిమ్మల్ని ప్రశ్న అడగొచ్చా?
అడుక్కో.
కుంటెంకడు ఎవడు?
కుంటే ఇక్కడ
అవును.
ఆడెవడు?
చెప్పనా?
చెప్పు.
చెప్పేస్తున్నానే.
చెప్పు.
చెప్పనండి.
చెప్పబోయా.
చెప్పుకోమంటారా?
చెప్పు.
చాలా ఉందరా నీకు. కుంటెంకడు ఎవడంటే, మీరు పొద్దున్నే శుభ్రంగా బట్టలు వేసుకుని అత్తరు రాసుకుని వీధి గుమ్మంలోంచి అలా అడుగు బయటట్టుగానే దొడ్డి గుమ్మంలోంచి మీ బెడ్రూమ్ లోకి మీ పెళ్ళం కోసం దూరతారు చూడండి, ఆ ఆడే కుంటెంకడంటే. పేపర్లో చదివేసి ప్రపంచ జ్ఞానం తెలుసుకోవడం కాదురా, మన పెళ్ళాల గురించి కూడా పట్టించుకోవాలరా శేఖరమా. ఒరే అంత అర్జెంట్ ఏం లేదు, ఆడింకా చాలాసేపు ఉంటాడు, మెల్లిగా వెళ్ళాలని డిస్టర్బ్ చేయకురా బాబా.
లా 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 లా.
జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. నాలో ఊపిరి ఉన్నన్నాళ్ళు ఉండవు మీకు కన్నీళ్ళు. అనాథలైన అభాగ్యులైన అంతా నా వాళ్ళు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. ఎదురే నాకు లేదు, నన్నెవరూ ఆపలేరు. జీవితమే ఒక ఆట, సాహసమే పూబాట. జీవితమే ఒక